Kusumahara Kusumahara Kusumahara. స్మృతులు ఇరవై ఆరో టాపిక్. ఇది కూడా ఆరు ఏడు లహరిలో పేజ్ ఎనభై తొమ్మిది. టాపిక్ ఏమిటంటే పాపిని ద్వేషించకు, don't hate the sinner. మనకు తెలిసిందే విషయం ఏమిటంటే జనరల్గా నా యొక్క అభిప్రాయం, ఇది భవరోగం. భవరోగాన్ని పథ్యములు చెప్పాడు. తిట్టడం, నిందించడం ఒక రోగం. దానికి మందు నామం పథ్యము అంటే నిందించకుండా ఉండుట. ఇక నుంచి ఎంత నామం చేసినా రిజల్ట్ అందుకే రాదు మనకి. అంటే వాడి పాపం గురించి చెప్పండి అంతవరకే. లోలోని పెట్టుకొని మనం ఉన్నట్లయితే మనం దెబ్బతింటాం. కాబట్టి ఆ బెంట్ ఆఫ్ మైండ్, ఆ పద్మపత్రం విభాంపస అంటాడు. అంటే తామరాకు నీటి బొట్టులాగా ఉండాలి అంతవరకే, అంటుకోకూడదు సంసారానికి. కాబట్టి వేమన కూడా చెప్పాడు, తప్పులెన్ను వారు తమ తప్పులు ఎరుగురయా అని. సరిక ప్రభు ఏం చెప్పాడంటే చూడండి, ఈ ప్రపంచంలోనికి ప్రతి ఒక్కరూ ఒక్కొక్క నిర్దిష్టమైన పాత్రను పోషించేందుకే నటించడానికి వచ్చాం. So world is a stage అంటున్నాడు ఈయన అక్కడ. అర్థం అర్థం అది నటించాల, జీవించకూడదు. జీవించడం లోన పెట్టుకోవడం, నటించడం అంటే నటన వరకు, ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ నటుడు మర్చిపోతాడు. అందువల్ల నటిస్తే మనకి స్పందన వస్తుంది, ప్రభు మెచ్చుకుంటాడు, డైరెక్టర్ మెచ్చుకుంటాడు. మనం జీవించామనుకోండి ప్రమాదం. ఒక యాక్టర్తో మనకు మ్యారేజ్ అయింది, ఏది ఆ యొక్క స్టేజ్ మీద ఆమె నా భార్య వెనకాల పడితే అసలు భర్త వచ్చి తంతాడు. అదే రియాక్షన్ అంటారు, యాక్షన్ రియాక్షన్. అక్కడ జీవించకూడదు, నటించాలి. నటిస్తే మనకి ఏది అంటారు. అందుకని ఇక్కడ పాపులు కూడా ఒక పాత్ర అంటున్నాడు అది. కనుక ఒక రాజు అవుతాడు, ఒక గాయకుడు, ఒక స్పర్శ వైద్యుడు, ఒక త్రాగుబోతు, మరి ఒకడు దొంగ అయిన వీరందరూ ఇతరులకు బోధ చేస్తున్నారు. తుచ్చమైన పాత్ర నిర్వహించేవారిని ఎందుకు పనికి మాలిన వారిని అనుకోవద్దు అంటున్నాడు. చూడండి ఎంత బాగా చెప్తున్నాడు. ఈ విషయాన్ని సదా మనసులో ఉంచుకో, గుర్తుంచుకో. అది అప్పుడు నామం చేయగలుగుతాం. Taken with sweet image, ఈ ఇమేజ్ గుర్తుంచుకోవాలి మనం. హరిదాసును కూడా ఠాకూర్ ఎన్నో దెబ్బలు కొట్టారు ఆ యొక్క కృష్ణ మొదలమని, వదలలేదు. ఆయన వాళ్ళని ఏమీ అనలేదు. దెబ్బలు తింటూనే ఉన్నాడు, కృష్ణ కృష్ణ అంటున్నాడు, దెబ్బలు తింటున్నాడు, కృష్ణ కృష్ణ అంటున్నాడు. ఇది సహనశీలం అంటారు దాన్ని. ఇప్పుడు అన్ని పాత్రలు కూడా పరీక్షలో మనం ఎదగాలి, నెగ్గాలి. సరే, ఏమన్నాడు ఇక్కడ?
తుచ్చమైన పాత్ర నిర్వహించేవారిని ఎందుకు పనికి మాలిన వారిని అనుకోవద్దు అంటున్నాడు ప్రభు. ఈ విషయాన్ని సదా మనసులో ఉంచుకో, గుర్తుంచుకో. ఒక్క విషయం గమనించావా? వేషం వేస్తాని కొత్తగా మొదటిగా ఒక నాటక సమాజం చేరడానికి వచ్చిన వ్యక్తిని ఆ సమాజ యజమాని పెద్ద తోక తగిలించాల్సిన హనుమంతుని పాత్రను కేటాయించాడు అనుకో. అతడు చేరడానికి వచ్చిన కొత్తవాడు ఒప్పుకుంటాడా? రాజు పాత్ర కానీ సేనాధి పాత్ర కానీ అలాంటిది మరి ఏదైనా పాత్ర మనం కోరుతాడు. దాంట్లో పనిచేసేది ఉండదుగా, కూర్చోవడమే. కాబట్టి హనుమాన వేషం తగిలించుకునే దానికన్నా ఆ సమాజం నుండి బయటకు పోదామని అనుకుంటాడు. అందువల్ల హనుమాన్ వేషాన్ని మరొకరు ఎవరైనా వేయాలి, లేకపోతే ఆ సమాజానికి అస్తిత్వమే మనుగడే ఉండదు. నాటకం నడవాలి కదా. ఇక సమాజ అధిపతి యొక్క అక్కరను తీర్చే ఏ ముసలివాడు, పాత సభ్యుడు హనుమాన్ పాత్రను ధరించాలి. ఇదే విధంగా ఈ విశ్వం యొక్క స్వంతదారిని వృద్ధ సేవకులు మాత్రమే నీచమైన పాత్ర పోషిస్తుంటారు. చూడండి, అబ్బో ఆ పాత్ర వేశాడంటే ఆయన సేవకులంట, మన కోసం కళ్ళు తిరపడానికి అలాంటి పాత్ర వేస్తాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక పేజ్ టూ వన్లో ఏం చెప్పాడంటే, ఒక ఆయన కాళ్ళల్లో పురుగుల నుంచి కిందకి రాలుతుంటే అవి మళ్ళీ లోపల వేసుకుంటున్నాడంట. మనం ఏమనుకుంటాం, బాబా ఏంటబ్బా ఈ కర్మ, ఎంత పాపం చేశాడు అనుకుంటాం. కాదు కాదు, అతను ముట్టుకుంటే అతని వారికి కుష్ఠరోగం తగ్గుద్దంట. ప్రభు అలాంటి వారికే ఇష్టుడట. చూడండి ఎంత జాగ్రత్తగా ఉండాలో చూడండి. అందువలన పనికి మాని వారు కాదని చెప్తున్నాను, వారు ద్వేషించవద్దు అంటున్నాడు, మందలించవద్దు అంటున్నాడు. వాళ్ళు ధరించిన పాత్రలు హేమైనా కావచ్చు, అయినా వారు మాత్రం అసహించుకోవాల్సిన వారు కాదు. ఆ పాపాన్ని అసహించుకో, పాపని మాత్రం కాదన్నారు. అంటే ఏమిటి? Don't hate the sinners. Hate sin, hate sin అంటే ఆ పని నువ్వు చేయొద్దని. So why they are dear to the Lord Haranath? ఎందుకు పాపులంటే ఆయనకి అంత ఇష్టం అంటే ఆయన వారి కోసం వచ్చాడు. వారిని నిందించకూడదు, వాళ్ళ పాపం జడ్జిమెంట్ మనం చేయకూడదు, ఆ తిరుపతి చేస్తాడు. ఇష్టమైతే మాట్లాడితే వదిలేసాయి, మీద పడినప్పుడు విషయం బాగా చెప్పు గట్టిగా, అంతవరకే. చూడండి ఎంత బాగా చెప్తున్నాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవటానికి ఇంకొద్దిగా ముందుకు వెళ్ళటానికి నేనేం చేస్తున్నానంటే, పాగల్ హరనాథ్ టూ లెటర్ ఫిఫ్టీలో పేజీ వన్ ఫిఫ్టీలో చెప్పాడు. ఏమన్నాడంటే, చూడు ప్రియా, ఏంటి అమ్మకు రాస్తూ అంటే వాళ్ళిద్దరూ నరలీల నాటకం ఆడుతున్నారు మన కోసం.
చూడు ప్రియ, అమ్మని చెప్తున్నా, చూడు ప్రియ, ఒకడు పారి పాపకార్యం చేశాడు, మరొకడు ఆ పాపాన్ని గురించి పదే పదే మాట్లాడసాగాడు. అయినా ఆ పాపం గురించి అదే పనిగా మాట్లాడిన వాడు కూడా పాపి అవుతున్నాడు. చూడండి, అంటే ఆలోచనలు మహా డేంజర్. ఈ వాడి పాపాన్ని అమ్మ ఇట్లా, ఈ అమ్మాయి ఇట్లా, వాడు అలా ఇలా చేశాడు అని మననం చేయడం వల్ల కాస్మిక్కులు పొల్యూట్ అయిపోద్ది. మన తరంగాలు అటు వెళ్ళి పంపిస్తున్నాం. యాక్చువల్గా సర్వేశంత నిరామయ సర్వేశం సుఖమయం అని మనం పంపాలి తరంగాలు ఉదయం పూట. కాబట్టి మననం చేస్తే వాడు కూడా పాప అయిపోతాడంట. రెండు ఎగ్జాంపుల్ చెప్తాను. అక్షయ్ కుమార్ గుప్తా గారు కూడా తాగుతున్నారు, వీళ్ళంతా కూడా జైల్లో వేస్తున్నారు. ఏముంది తాగుతున్నారు తాగుతున్నారు ఏముంటుందంటే ఆయన ఆలోచిస్తే ఆయన కూడా మెల్లగా ఒక చొక్క వేసుకున్నాడు, సైన్ చూద్దామని. ఆయన తాగుబోతు అయిపోయాడు. చూసారా, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇంకా మీకు అర్థం కావాలంటే అనదర్ ఎగ్జాంపుల్ is, ఒక సాధువు ఉన్నాడు, తన చక్క సాధన చేసుకుంటున్నాడు. ఎదురుగా ఒక వేశ్య చేరింది. ఆమె పనులన్నీ చూసి అసహ్యం కలిగింది. చెప్పాడు, ఆమె వినలేదు. రోజు విట్టులు రావటం, ఆ పని ఈయన గమనించడం చేస్తున్నాడు. సరే, ఆమెకు బుద్ధి చెప్పాలని ఎంతమంది విటులు వస్తున్నారు, రోజుకు ఒక రాయి పేరుస్తూ ఉంచాడు. పెద్ద గుట్ట అయింది. ఆమె ఎంత పాపియో కదా అనుకుంటూ ఉన్నాడు. ఆమె అనుకుంటుంది, నా కర్మ, ఏనాడు ఏం చేశాను, జరకై పని చేస్తున్నాను పొట్టకొట్టి కోసం, నేను వదిలిన వాళ్ళు వదలరు అనుకుంటూ సాధు ఎంత మంచివాడు అనుకుంటూ ఉన్నారు. అనుకుంటూ ఇద్దరు మరణించారు. సరిపోయి. అయితే సాధువు కాబట్టి ఆయన్ని పూల మాలతో ఊరేగించారు, వేసిగా ఈ చేతిలో పారేశాడు. కానీ సాధువు నరకానికి వెళ్ళాడు, ఆమె పుణ్యలోకానికి వెళ్ళింది. కారణం ఏమిటి? అంత్యకాలేచ, అంత్యకాలంలో ఆమె సాధువును స్మరిస్తూ స్మరిస్తూ వెళ్ళిపోయింది. ఈయన ఏంటంటే ఆ వేషం తలుస్తూ తలుస్తూ వెళ్ళిపోయాడు. చూడండి ఎంత తేడా ఉందో. అసలు మనం ఏం ఆలోచిస్తున్నాం, ఎందుకు నామం చేస్తున్నాం, ఎరుక కోల్పోతున్నాం ఆ కోపంలో, ఆ తాపంలో. కాబట్టి ఆ పాపం గురించి అదే పనిగా మాట్లాడినవాడు పాపి అవుతాడు. ఎంత బాగా చెప్పాడు, ఎందుకో చెప్పగలవా అంటూ ప్రభు ఏం చెప్పాడంటే, ధ్రువుడు, ప్రహ్లాదుడు మొదలైన వారి గాథలను వింటే పుణ్యం వస్తుంది. ఎందుకో చెప్పు. సావిత్రి గాథను వింటే పాపం ఎందుకు పోతుంది అంటే, వారంతా సర్వదా పవిత్రులే కాబట్టి, వాళ్ళ పనులు కూడా పవిత్రమైనవి కాబట్టి, వారి జీవిత గాథలను వింటున్నప్పుడు మనకేమిటంటే శ్రవణం చేస్తున్నప్పుడు ఆహాహా ఎంత గొప్పది అనే భావం లోపలికి వెళ్ళి మనకు కూడా పుణ్యం వస్తుంది. అట్లాగే వారి జీవిత గాథలను శ్రవణం చేయడమే, ఆ ఆలోచన సాగించడమే వారు చేసిన పనులను మనం చేసినట్లు అవుతున్నాడు. అబ్బా అద్భుతం. అలా కాకుంటే ధర్మ ప్రచారం, విద్యుక్త ప్రచారం ఎలా జరుగుతుందయ్యా? నామ ప్రచారం చేస్తూ ఉంటారు. నామ ప్రచారం మనం నామం చేయాలి, మన బుద్ధిమంతులుగా ఉంటే అది నిజమైన ప్రచారం.
సో విద్యుత్ ధర్మాన్ని వాళ్ళు ప్రచారం చేశారు కాబట్టి నిజం ధర్మం ప్రచారం జరిగింది అంటున్నాడు హరనాథ్. అలా కాకపోతే జీవులు పవిత్రులు ఎలా అవుతారయ్యా? కాబట్టి ఆ భక్తుల యొక్క గాథలు వినడం అంటే ఇదే ఆనందం. కాబట్టి ఇంకొక మాట చెప్తున్నాడు. ఏమంటున్నాడు ప్రభు? ఏమంటున్నాడంటే అనదర్ పేరాలో, సాధువులు నిందించేవారు ఆ సాధువుని పవిత్రం చేస్తారట. చూడండి ఎలాగని అంటావా? ఆ సాధువులు ఏదైనా పాపం ఉంటే ఆ పాపం అంతటినీ కూడా తమ నిందాలాపల ద్వారా ఈ నిందించేవారు సాధువుల శరీరం నుండి బయటికి లాగి తమ పైకి ఆకర్షించుకుని తమలు ఇముడ్చుకుని పాపాత్ములై ఆ సాధువుల్ని పాపరహితులుగాను పవిత్రులుగాను చేస్తుంటారు. విన్న తర్వాత ఏం చేస్తారు వాళ్ళు? అరే రే రే అని బాధపడుతూ పాపం ఉంటే మార్చుకుంటాడు, పాపం లేదనుకో ఈ జీవులు అంటున్నారు అనుకుంటాడు, అంతకనేమండు. అందువల్ల ఆ పాపం ఏదైనా ఉంటే పోతుంది లోపల వాళ్ళకి, వాళ్ళు పవిత్రులు అయిపోతారు. ప్రభు ఇంకొక మాట అన్నాడు, నిజంగా సాధువుని భావనాం తీవ్రంగా చేసే వాళ్ళని నిందిస్తే ఒక ఎఫెక్ట్ ఉంటుందంట, వాళ్ళ చుట్టూ ఒక కవచం ఉంటుంది. ఆ కవచంలోకి మన నిందలు వెళ్ళవు. ఏం చేస్తాయి? మనం నిందించాం కదా, అవి వన్ టెన్ పవర్ తిరిగి వస్తాయి. మనం ఎంత పవర్ చేసాం అంత పవర్ పది రెట్లు ఎక్కువ తిరిగి వచ్చి రెండు పనులు చేస్తుంది. ఏమిటాయంటే, మన కృష్ణ భక్తి ఉంటే కృష్ణ భక్తి నాశనం అయిపోతుంది, ఇంకా చేయలేము అక్కడి నుంచి కూడా. లేదు కృష్ణ భక్తి ఆర్డినరీ మ్యాన్, వాడుకు ఇష్టమైనటువంటి రోగాలను వచ్చేస్తాయి, కష్టమైన రోగాలు అనుభవిస్తుంటాడు, సిరి సంపదలు పోతాయి. జాగ్రత్తగా ఉండాల. మాట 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 ప్రభుహరనా కృష్ణహరా కృష్ణ అనే నాలుకతో చెడు ఎట్లా మాట్లాడతావయ్యా చెప్పండి? ఆ నాలుక అది ఏమి నాలుకేనా? ఆ నాలుకతో మంచిగా మాట్లాడాలి, సదా ప్రభునామం వినాలి చెవులు, ఆ నామమే చేయాలి, ఆ భజనే చేయాలి. అది ఇది ఎంత బాగా చెప్పాడు చూడండి. కాబట్టి పాపుల గురించిన మాటలను పల్కనే పల్కకు, క్లియర్ చెప్పాడు. అసలు అలాంటి వారి గురించి ఆలోచించిన ఆలోచించకు. అసలు మనకెందుకు, మనకేం పని, మనం ఏ నామం చేస్తున్నా ఏ భావం కలిగి ఉండాలి, వాటిని మనసులోకి రానియకు చెప్పేసి క్లియర్గా చెప్పాడు. ఇవన్నీ పథ్యములు. నామం వృద్ధి జరగాలంటే క్లియర్గా చెప్పేశాడు. నామ సాధన గురించి అద్భుతంగా చెప్పాడు. అంతేకాదు, పాపకర్మం చేసిన ఏ వ్యక్తులైనా నీకు రవంత మంచి కనిపిస్తే ఆ మంచిని గురించి సదా ప్రసంగించవు. చూడవే, బీ పాజిటివ్ ఆల్వేస్. ఒక చీమ ఉన్నది, దానికి పంచదార ఇసుక కలిపి పెట్టావు, పంచదార కంటే ఇసుక ఎక్కువ పోసావు, అదేం చేస్తుంది? పంచదార కణాలనే తీసుకెళ్తుంది. బీ పాజిటివ్, ఆ మాత్రం బుర్ర మనకు ఉండాలి కదా, మంచినే ఏరుకో, అలా అయితే నీవు పవిత్రుడు అవుతావు. అంటే నువ్వు ఎప్పుడు పవిత్ర భావనే చూస్తాడు. ఆహాహా ఎంత మంచివాడయ్యా, ఎన్ని తప్పు చేస్తే ఏం భవనం చేస్తున్నాడయ్యా, ఇక్కడికి వస్తున్నాడయ్యా, అలాంటి బుద్ధి నాకు కలిగించవయ్యా అని మనం అలా అనుకుంటుంటే మనం పవిత్రుడు అవుతాం.
అంతేకాదట, ఆ పరమపత్రుని శ్రీకృష్ణుడు ప్రియుడు అవుతావు. దానితోడు ఈ యొక్క సంసారంలో జ్ఞానం సుఖానందాన్ని పొందుతావు. ఒక మంచి పాయింట్ చెప్పాడు, చాలా జాగ్రత్తగా గమనించాలి. చూడండి, బ్యూటిఫుల్. ఇతరులలోని లోపాలను ఎన్నుతూ ఉంటే వాటి గురించి పదే పదే మనసు స్మరణ చేసే వారిని ఎన్నడూ కూడా కృష్ణుడు తన పరివారములోని అంటే కుటుంబ సభ్యములోని వారిని స్వీకరించాడు. వెళ్ళిపోయింది పో, తిరిగి చెప్పేశాడు. అదే ఎంత బాగా చెప్పండి. అందువల్ల కృష్ణుని పరివారంలో కుటుంబంలో నీవు కూడా ఉండాలి అనుకుంటే, if you want, నీకు ఛాయిస్ ఇచ్చాడు. ఇతరుల పాపముల గురించి సంబంధించిన విషయాలు అన్నిటికీ తలుచుకున్నప్పుడు వాటిని నీ మనసులోకి రానియకు. వస్తే ఏమవుతుంది? సాధువు వలె నరకలోకానికి పోతాం. ఇందాక చెప్పాం కదా ఎగ్జాంపుల్. నీ దోషం సర్వదా మనం చేసుకుంటూ ఉండు. Don't find fault with others. If you want peace, find faults with you. అది అయ్యో ఇలా అయిపోతున్నా అని నా సర్వదా మనం చేసుకోమన్నాడు. కాబట్టి ధర్మ సంచయనం చేసుకోవడానికి, పుణ్యం ప్రూవ్ చేసుకోవడానికి ఇదే ఉపాయం. అంతేగాని క్లియర్ చెప్పాడు చూడండి, నేను నేను చెప్పలే, ప్రభు చెప్తున్నాడు. కేవలం పూజ, పఠనం, సద్గ్రంథ పారాయణం, తీర్థ దర్శనం చేసినంత మాత్రాన ఇది ధర్మం కాదు. దానం చేయడం ధర్మం అయిపోదు, పుణ్యం రాదు అన్నాడు. చదువుకోండి మీరు, క్లియర్గా చెప్పుకోండి. ఎవరైనా వద్దకు యాచన చేస్తే అతనికి ఇస్తావు, రైటే. వాళ్ళు ఎలాగాని వీడు ఎక్కడ సాధువు, దొంగతనం చేస్తూ పగటిపూట సాధువులు నటిస్తాడు, రాత్రి తాగుతుంటాడు అని మనసు అనుకున్నావు అనుకో, నువ్వు చేసిన దాని ఫలితం ఏముంటుందయ్యా? ఏముండదు. అలాగే దానం చేయడం మానేవయ్యా, క్లియర్గా చెప్పాడు. ఇక్కడ ఏం చెప్పాడంటే తీర్థయాత్రలు కూడా ఎందుకు పనికిరావంటాడంటే ఇక్కడ వద్దల్లా ఏ భావంతో తీర్థాలు చేస్తే ఆ తీర్థస్థానం చేస్తే ఫలితం వస్తుందో చెప్పేశాడు. మీకు తెలిసిన ఎగ్జాంపులే. ఒకసారి ధర్మరాజు అంటే పాండవులంతా కూడా తీర్థయాత్రలు చేయడం ప్రారంభిస్తూ కృష్ణుడి దగ్గరికి వెళ్ళారు. బావా, మీరు కూడా వస్తే ప్రతి తీర్థంలో ఎంత పుణ్యఫలమో ఆ యొక్క గాథలు మేము వింటూ తరిస్తామంటే నాకు ద్వారకలో పని ఉంది అని చెప్పి ఓ సొరకాయ ఇచ్చి పంపించాడట. ఇది నాదిగా భావించమన్నట. అలాగే ఆయనదిగా భావించి అన్ని తీర్థాల్లో కూడా దాన్ని ముంచారట. సరే, తీర్థయాత్ర పూర్తి చేసిన తర్వాత బ్రాహ్మణులకు సంతర్పణ చేయడం ఒక ఆనవాయితీ. అప్పుడు బావా ఏం చేయమంటావంటే ఈ యొక్క సొరకాయ వండి పెట్టమన్నాడట. సొరకాయ తినాలని తూతూని ఊశారట, చేదుగా ఉందంట. బావా ఇలా జరిగింది ఏమిటంటే ధర్మరాజు బాధపడుతూ కృష్ణుని ప్రశ్నించగా, నాయన మరి అన్ని తీర్థాలు ముంచావుగా, నా చేదు ఎందుకు పోలేదు? <laughs> కాబట్టి మనసులో ఉండాలయ్యా, నేను తీర్థం బాహ్యంగా చేస్తే ఎట్లా? కాబట్టి ఆ భావనతో నామం చేయాలి, ఆ భావంతో తీర్థయాత్రలు చేయాలి. ఎందుకు తీర్థాలు చేస్తున్నా? ఇది పుణ్యం, పుణ్యం ఏమీ రాదు. భావన, ఆ భావన, ఆ భావనే జీవనం కావాలి. భావగ్రాహి జనార్దన అన్నారు. కాబట్టి చూడండి, మరి గంగలో మునిగితే పుణ్యం వస్తుందంటే ఆ చేపలకు పుణ్యం రావాలిగా, అవి మారిపోవాలిగా. గంగలో ఉన్న రాయి ఒక్క గుటకానే వేస్తుందా?
కణికా పీతే గంగాజల లవణ అని అంటున్నాడు కదా. కాబట్టి మనం భావాన్ని మార్చుకోవాలా. ఆ భావం అంటే రోగం ఉన్నట్లే. రోగానికి మందు పని చేస్తున్నప్పుడు మందు తగ్గుతూ ఉండాలి, తప్పులు తడిక తగ్గిందనుకో రైట్ ఎదుగుతున్నట్లే. కుసుమహర కుసుమహర మన్నించండి, కుసుమహర కుసుమహర.